పాలనపై ప్రజల్లో సానుకూల స్పందన కనిపిస్తోందని, బీజేపీ ఈసారి 400కు పైగా స్థానాల్లో గెలవడం ఖాయమని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే N.V.S.S. Prabhakar ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కాంగ్రెస్ గ్యారంటీలను అవినీతికి, కుంభకోణాలకు, కుటుంబ పాలనకు, బుజ్జగింపు రాజకీయాలకు గ్యారంటీలుగా అభివర్ణించారు. గత ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్ను గద్దె దింపాలని భావించి కాంగ్రెస్ను గెలిపించారే తప్ప హస్తం పార్టీపై అభిమానంతో కాదన్నారు. ప్రతి ఎన్నికల్లో ప్రజలు ఏదో ఒక భావోద్వేగంతో ఓటు వేశారని, ఈసారి మోదీని మరోసారి గెలిపించాలన్న భావోద్వేగంతో ఓటు వేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు.
పాలన యొక్క రికార్డు చూడండి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా నెహ్రూ గాని, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గాని, మన్మోహన్ సింగ్ గాని ఎవరికి గ్యారంటీ? వీళ్ళు దేనికి గ్యారంటీ అంటే కుటుంబ పాలనకి గ్యారంటీ ఈ కాంగ్రెస్ పార్టీ. అవినీతికి మారు పేరు, అవినీతికి గ్యారంటీ ఈ కాంగ్రెస్ పార్టీ. కుంభకోణాలకి పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ. పేదరికాన్ని నిర్మూలిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఘోరంగా వైఫల్యం చెందిన దానికి ఈ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ. అవకాశవాద రాజకీయాలకు గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. బుజ్జగింపు చర్యలకి, అపీజ్మెంట్ పాలసీకి పరాకాష్ఠగా మిగిలినటువంటి గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. కొత్తగా వీళ్ళు ఏదో గ్యారంటీ ఇస్తామంటే ప్రజానికం నమ్మే స్థితిలో లేరు, పరిస్థితిలో లేరు. ఆశ్రిత పక్షపాతానికి గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. వారసత్వ పాలనకి గ్యారంటీ ఈ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, దేశ సమైక్యత సమగ్రతలకు భంగం కలిగిస్తున్నటువంటి శక్తులకి, వ్యక్తులకి వారసత్వంగా నిలిచినటువంటి గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. అనేక సందర్భాల్లో, అనేక రకాల విషయాల్లో గ్యారంటీగా నిలిచినటువంటి కాంగ్రెస్, రాహుల్ కొత్తగా గ్యారంటీ ఏమిస్తారని.